జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. ఈరోజు ఒక రైతుకు కలిగినటువంటి ధర్మ సందేహం ఏమనగా అంటే, ఇక్కడ అంటే గ్రామాలలో ఎక్కువ వరకు గ్రామ ప్రజలు ఏం చేస్తారయ్యా అంటే, గ్రామ పురోహితుణ్ణి చాలా వరకు కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. దాన్ని బట్టే వ్యవసాయ క్షేత్రంలో వారు కొన్ని పనులు చేస్తూ ఉంటారండి. అయితే అందులో భాగంగా ఈరోజు ఒక రైతు నన్ను అడిగిన ప్రశ్న ఏమనగా అంటే, అయ్యగారు ఈ మధ్య కాలంలో ఏమైనా ధనిష్ట ఉందా, ధనిష్ట పంచకాలు ఉన్నాయా అని చెప్పేసి అడిగితే, వారు అడిగిన దానికి నేను ఇచ్చినటువంటి సమాధానం ఏమనగా అంటే, పూర్వకాలం నుంచి అంటే మా తాత ముత్తాతల కాలం నుంచి కూడా ధనిష్ట పంచకాలు అనేవి ఏ విధంగా నిర్ణయం చేసి రైతులకు చెప్పడం జరుగుతుంది అంటే, ముందుగా ఈ యొక్క పంచకాలు అంటే ఏంటి ఫస్ట్ దీని గురించి తెలుసుకోవాలండి. మనకు ధనిష్టా నక్షత్రం నుంచి ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఈ విధంగా మనకు ఈ యొక్క 5 నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో వీటిని పంచకాలు, 5 నక్షత్రాలని పంచకాలుగా పిలుస్తారు. మరి ఈ యొక్క 5 నక్షత్రాల యొక్క ప్రభావము ధనిష్టా నక్షత్రం నుంచి మొదలుకొని రేవతి నక్షత్రం వరకు ఉంటుందండి. 5 రోజులు 5 గడియలు. అయితే ముందుగా ధనిష్టా నక్షత్రం ఎప్పుడైతే ఆ రోజు నుంచి దానికి ముందు 3 రోజులు, వచ్చాక 5 రోజులు, మొత్తం పూర్తిగా వారం రోజుల వరకు కూడా వ్యవసాయ క్షేత్రంలో ఎవరు కూడా ఎలాంటి పని అనేది చేయరు. దయచేసి దీన్ని గమనించుకోండి. ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా నా యొక్క వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇక విషయానికి వస్తే, పూర్వము ఈ యొక్క ధనిష్ట గురించి ఒక చిన్న కథ చెప్తున్నాను, వినండి అందరూ కూడా. అయితే ఈ యొక్క ధనిష్ట పంచకాలు అనేది జనాల్లో ఏ విధంగా నానడి అయ్యింది అన్నట్లయితే, పూర్వకాలంన ఒక రైతు ఉదయం నుంచి సాయంత్రం వరకు తనకు వ్యవసాయం తప్ప వేరే ఆలోచన ఏది కూడా లేదు. పొద్దున్న లేస్తే బావి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. తనకు అక్కడ ఉన్నటువంటి పని చూసుకొని అంతా చేసుకొని ఇంటికి వచ్చే వరకు ఆలస్యం అయి చీకటి అవుతుంది. బుక్కెడు తినేసి పడుకుంటాడు. రోజు ఇదే విధంగా ఆయనకు కాలం గడుస్తూ వస్తూ ఉంటుంది. తనకు కొన్ని పశువులు ఉంటాయండి. అయితే ఒక రోజున పశుగ్రాసానికై తను ఏం చేస్తాడంటే, కొన్ని జొన్నలు ఒక దగ్గర దున్ని అరక దున్నేసుకొని అక్కడ జొన్నల్ని అలుక్కోవడం జరుగుతుంది. ఆ అలికే సమయానికే ధనిష్ట పంచకాలు నడుస్తూ ఉంటాయండి. పాపం తనకు తెలియదు ఈ ధనిష్టలు అనేవి, తనకు వ్యవసాయానికి సంబంధించి మంచి చెడులు రోజులు ఏవి కూడా తెలియదు, పుట్టే అమాయకుడు. అయితే ఆ విధంగా ఆయన కాలంతో పాటుగా నడుస్తూ రోజు మాదిరిగానే ఆ యొక్క జొన్నలు నలుపుకున్నాడు. ఈ విధంగా తెలియక ఆ జొన్నలు అంతలోనే మొలకెత్తేసి తనకు చొప్పగా మారి ఒక రోజున ఆ యొక్క ఆవుల్ని, ఆ యొక్క దూడల్ని ఆ యొక్క చొప్ప చేనులోకి పంపించడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ యొక్క ఆవులు, ఆ లేగలు ఆ యొక్క మేతను మేస్తాయో వెంటనే కొద్ది క్షణాల్లోనే నురగలు గక్కుతూ అన్నీ కూడా కింద పడిపోతాయండి. ఆ తర్వాత రైతుకు అర్థం కాకపోతుంది, అయ్యో ఇంతసేపటి వరకు బాగున్నటువంటి ఈ యొక్క పశువులు ఒకటేసారిగా ఈ విధంగా అన్ని కింద పడిపోయాయి, దీనికి కారణమేమి అని చెప్పేసి ఆలోచన చేస్తున్న అటు మార్గం గుండా గ్రామ పెద్ద ఒక అతను వెళ్తూ, అయ్యో పశువులన్నీ ఈ విధంగా పడిపోయాయి, ఏమైందిరా నాయన అని చెప్పేసి అడిగితే, అప్పుడు నాకేం తెలియదయ్యా, ఈ విధంగా చొప్ప చేనులోకి నేను పశువులు పంపించినాను, అవి మేత మేసినాయి, కొద్దిసేపట్లోనే ఈ విధంగా జరిగింది అని చెప్పేసి అనడంతో అప్పుడు రైతు ఆ యొక్క గ్రామ పెద్ద అంటున్నాడు, నువ్వు ఈ యొక్క చొప్పలికి ఎన్ని రోజులు అవుతుంది, దీనికి ఏ సమయనంద ఆ యొక్క చొప్పను అలికినావు అని చెప్పేసి అంటే, ఒక 10-15 రోజులు అవుతుంది నాయన నేను ఇది అలుక్కొని ఆ విధంగా అని చెప్పడంతో అప్పుడు ఆ యొక్క గ్రామ పెద్ద అంటున్నాడు, అయ్యో మూర్ఖుడా, నువ్వు తెలుసుకోవద్దా, నువ్వు ధనిష్ట పంచకాలంలో ఈ యొక్క చొప్పను అలుక్కున్నావు, దాని కారణంగానే అదంతా కూడా విషంగా మారి నీ యొక్క పశువులన్నీ కూడా ఈ విధంగా అనారోగ్యం పాలైపోయాయి, కొన్ని అందులో మరణించిపోయినాయి కదరా నాయన అని చెప్పడంతో అప్పుడు రైతు అంటాడు, అయ్యో స్వామి నాకు ఇలాంటివి ఏవి కూడా తెలియదే అని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చుట్టుపక్క గ్రామాలందరికీ కూడా ఆ యొక్క రైతు చేసినటువంటి తప్పుతో ప్రతి ఒక్కరికి కూడా కనువిప్పు జరుగుతుంది. ఆ సమయం నుంచి ప్రతి ఒక్క రైతు అక్కడ వారి యొక్క గ్రామంలో ఎవరైతే గ్రామ పురోహితులు ఉంటారో వారి నుంచి, అయ్యవారు మేము ఈరోజు బావి దగ్గర పలానా పని చేస్తున్నాము, లేదా ఈ విధంగా చొప్పాలుకుతున్నాము అనే దానికి ఈ విధంగా వ్యవసాయానికి సాగుబాటుకే కానీ ఏదైనా ఎలాంటి చిన్న విషయానికే కానీ వారు కొట్టం వేసే దగ్గర నుంచి మొదలుకుంటే రకరకాల పనులన్నిటికీ కూడా పంచాంగంతో పాటుగా ముడి వేసుకొని వారు పనులు చేస్తారండి. ఈ విధంగా ధనిష్ట పంచకాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రభావం వల్ల పశువులు వాటి యొక్క గ్రాసమే కానీ మనము తినే అటువంటి ఆహార పదార్థం ఏదైనా సరే కూడా విషంగా మారుతుంది. కావున దీన్ని గమనించుకోండి. ధనిష్ట పంచకాల్లో కూడా ఎవరు ఎలాంటి వ్యవసాయ క్షేత్రంలో పని చేయకండి. కాబట్టి ఆ వారం రోజులు ఏదైతే గడిచిపోతుందో రేవతి నక్షత్రం అనంతరమే మీరు మీ యొక్క వ్యవసాయ క్షేత్రంలో ఆ యొక్క చొప్ప ఎక్కడైతే మీరు వేయదలుచుకున్నారో ఆ ప్రాంతాన్నంతా కూడా దుక్కి దున్ని పెట్టుకొని ఆ తర్వాతనే మీరు జొన్నలు అలుకుడు చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా మీ యొక్క పశువులే కానీ మీ వ్యవసాయ క్షేత్రమే కానీ దినదిన అభివృద్ధి జరుగుతుంటుంది. కావున దీన్ని అందరూ కూడా గమనించుకోండి. కావున ఈ యొక్క ధనిష్ట నక్షత్రం యొక్క ఫలితం ఈ విధంగా ఉంటుందండి. అందరూ కూడా ఇది కేవలం నక్షత్రమే కదా, దీనితో ఏమన్నా ఇబ్బందులు జరుగుతాయా అని చెప్పేసి దీన్ని లెక్క పెట్టనట్లయితే మాత్రం ఖచ్చితంగా దానికి ఏదన్నా ఒక హాని అనేది మీరు ఎదుర్కోవడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. అందరికి కూడా ఈ యొక్క ధనిష్టా నక్షత్రం గురించి అర్థమయ్యి ఉండొచ్చును. ఇది గ్రామాల్లో పల్లెటూరుల్లో వెనకటి నుంచి జరుగుతున్నది. ఈ వివరం అందరికి తెలవాలని చెప్పేసి నా యొక్క వీడియో యొక్క ఉద్దేశం అండి. ఇందులో ఎలాంటి తప్పులు ఉండవు. ఖచ్చితంగా మీరు ఎవరినన్నా తెలుసుకున్నా కూడా గ్రామాల్లో చొప్పాలుకేటందుకే ఇన్ని రకాలుగా ఉన్నది అంటే మిగతావన్నీ కూడా చేయాలంటే ఎన్నో రకాలుగా ఉంటుందని ఒకసారి గమనించుకోండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.